Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక సూపర్ రెసిపీ. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ రెసిపీ చూసి హ్యాపీగా వంట చేసేయచ్చు. వన్ కేజీ మసాలా వంకాయ. ఫస్ట్ అయితే వంకాయల్ని ఇట్లా సేమ్ వీడియోలో చూపించినట్టు కట్ చేసి పెట్టుకోండి. ఫ్రంట్ది తొడిమే, ఇంకా బ్యాక్ సైడ్ కొంచెం తీసేసి ఫోర్ పీసెస్గా ఇట్లా కట్ చేసి పుచ్చులు ఉన్నాయా లేవా అని మంచిగా చూసుకొని పురుగులు ఏమన్నా ఉంటే పక్కకు పడేయండి ఆ వంకాయని. మిగతావన్నీ ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకోండి. cooking రాని వాళ్ళు కూడా రెసిపీ చేసేయచ్చు. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంది, ఫుల్ రెసిపీ వాచ్ చేయండి. ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు, ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండు. ఇది నువ్వులు పల్లీలు మంచిగా దోరగా ఇట్లా రోస్ట్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం, కొంచెం పసుపు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ప్యాన్ హీట్ చేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత కలోంజీ ఒక టీ స్పూన్, మెంతులు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్. కలోంజీ లేకపోతే ఆవాలు యాడ్ చేసుకోండి. కలోంజీ వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఆనియన్ సీడ్స్ ఓకే. కొంచెం అవి చిట్టుపట్టు అన్న తర్వాత మెల్లమెల్లగా వంకాయలను తీసి నూనెలో వేసుకోండి. చిత్తుతుంది ఇట్లా చిట్ చిట్ అని చేతుల మీద ఇట్లా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఒక మూతని ఇట్లా అడ్డంగా పెట్టుకొని మెల్లగా పక్క నుండి వంకాయలు వేసేస్తే అప్పుడు మనకి ఏ భయం ఉండదు. వంకాయలన్నీ మంచిగా ఆయిల్లో ప్లేస్ చేసేసుకోండి. పెద్ద ప్యాన్ తీసుకోండి ఇట్లా వీడియోలో చూపించినట్టు. అప్పుడు మసాలా వంకాయ చాలా బాగా మంచిగా ఈవెన్గా కుక్ అవుతాయి. వంకాయలు కూడా చాలా సూపర్ ఉంటుంది. హై ఫ్లేమ్ మీద two to three minutes fry చేయండి వంకాయల్ని. హై ఫ్లేమ్ మీద వంకాయలన్నీ మంచిగా ఫ్రై అయిపోతాయి. వంకాయలన్నీ ఇట్లా కలపండి. ఫస్ట్ కలుపుతూ ఫ్రై చేసుకోండి ఒక two to three minutes. Two to three minutes తర్వాత మూత పెట్టేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. వంకాయలన్నీ మంచిగా మగ్గిపోతాయి ఆయిల్లోనే. ఇవన్నీ మంచిగా మగ్గిపోవాలి. Five to ten minute five minutes సరిపోతుంది. ఫైవ్ మినిట్స్లో మనకి వంకాయలన్నీ మంచిగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపు కలుపుకుంటూ ఉండండి. సాల్ట్ యాడ్ చేసేయండి. ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేస్తే వంకాయలు ఇంకా తొందరగా మగ్గిపోతాయి. సో సాల్ట్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకోండి, లేకపోతే వంకాయలు మాడిపోతాయి. Medium to high flame cook చేసుకోవచ్చు, లేకపోతే మీకు మీడియం టు లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలన్నీ ఆల్మోస్ట్ మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఓకే, ఇట్లా మూత పెట్టేసుకొని చెప్పిన కదా, మధ్య మధ్యలో ఓపెన్ చేసి మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. సో మనకి వంకాయలన్నీ ఇట్లా మంచిగా మగ్గిపోవాలి. ఇట్లా వీడియోలో చూపించినట్టు వంకాయలన్నీ మంచిగా మగ్గిపోవాలన్నమాట. ఇట్లా కొంచెం ప్లేస్ చేసుకోండి. ఆయిల్ అంతా మధ్యలో ఉంది కదా, వంకాయలన్నీ కొంచెం సైడ్స్కి ఇట్లా ప్లేస్ చేసుకొని ఆ మధ్యలో ఉన్న ఆయిల్లోనే ఈ పేస్ట్ యాడ్ చేసుకోండి. ఈ పేస్ట్లో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసినాము. నువ్వులు, పల్లీలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కారము, పసుపు. ఓకే, ఇవన్నీ నేను ధనియాలు ఇట్లాంటివి ఏవి యాడ్ చేయలేదు. ఓన్లీ నువ్వులు, పల్లీలు, కారము, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇవన్నీ మంచిగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఈ మధ్యలో ఆయిల్లో యాడ్ చేయండి. ఆయిల్లో యాడ్ చేసి మంచిగా కలిపేసుకోండి. మెల్లమెల్లగా వంకాయలు అన్నీ అసలు విరిగిపోకుండా మెల్లగా మంచిగా కలిపేసుకోండి. ఈ కర్రీ ఫ్రెండ్స్ చిన్న చిన్న ఫంక్షన్స్లోకి అద్దిరిపోతుంది. వెజిటేరియన్స్కి అయితే మహారాజా అనొచ్చు వంకాయ, ఎందుకంటే వంకాయ కూరగాయలన్నిట్లో రాజెవరంటే వంకాయే కదా. సో ఈ మహారాజా కర్రీని ఫుల్ రెసిపీ వాచ్ చేసి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంది, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇట్లా మనం మధ్య మధ్యలో కలుపుకుంటాం కదా, మసాలా వేసిన తర్వాత కూడా హై ఫ్లేమ్ మీద కలిపేసుకోండి. ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్ మీద కలుపుకుంటే ఆయిల్ అంతా వేరుతుంది. ఆయిల్ అంతా పేరిన తర్వాత మిక్సీ జార్లోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి కలిపేసుకోండి. కలిపేసుకొని ఆ వాటర్ యాడ్ చేసుకొని ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా కలిపేసుకోండి. అవి వేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత వన్ మినిట్ మళ్ళీ హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఆయిల్ అంతా మంచిగా వచ్చేసింది కదా, ఈ ఆయిల్ అంతా ఇంకా కొంచెం పేరిన తర్వాత హై ఫ్లేమ్ మీదనే హై ఫ్లేమ్ మీదనే కుక్ కలుపుతూ కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్ మీదనే కలుపుతూ కుక్ చేసుకుంటే ఆయిల్ మంచిగా లీవ్ అయిపోతుంది అనమాట. ఆయిల్ అంతా లీవ్ అయిన తర్వాత మళ్ళీ మనము చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా పక్కన, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అది వడగట్టేసుకొని ఏదన్నా ఉసికి అట్లా ఉంటుంది కదా చింతపండు రసంలో, సో అదంతా వడగట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా మంచిగా ఆయిల్ అంతా పేరింది కదా, ఆల్మోస్ట్ మనకి వంకాయ కూడా మంచిగా సాఫ్ట్ అయ్యింది. ఇంకొక ట్వంటీ పర్సెంట్ కుక్ అయిపోతే సరిపోతుంది. సో అది మనం ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేయాలి. ఈ వంకాయలన్నీ ఇట్లా మంచిగా ప్లేస్ చేసుకొని, వంకాయలు ఎక్కువ గట్టిగా మిక్స్ చేయొద్దు, అస్సలు వంకాయ ఇరగకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట మెల్లగా. ఇప్పుడు మనం ఈ చింతపండు రసంని యాడ్ చేసేయాలి. చింతపండు రసం యాడ్ చేసి ఒక్కసారి మళ్ళీ మెల్లగా కలిపేసుకోండి. వంకాయలకి ఆ మసాలాకి అంతా ఈ రసం అంతా పట్టేటట్టు యాడ్ చేసుకోండి. మీకు ఇంకొంచెం పులుపు కావాలంటే థర్టీ గ్రామ్స్ వేసుకోండి చింతపండు. కొంచెం పులుపు తక్కువ తినే వాళ్ళు అయితే twenty five twenty five grams వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం కూర కొంచెం పుల్ల పుల్లగా, వంకాయ కూర కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే చాలా బాగుంటుంది. సో థర్టీ గ్రామ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ హాట్ వాటర్ యాడ్ చేయండి కన్సిస్టెన్సీ కోసం. గ్రేవీ మనకి ఇంకొక ట్వంటీ పర్సెంట్ మసాలా ఇంకా వంకాయలు ఇవన్నీ కుక్ కావాలి కాబట్టి ఇంకొక glass water hot water add చేసుకొని ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ ఈ కర్రీని ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్, ఓకే. ఫైవ్ మినిట్స్లో మనకి యమ్మీ యమ్మీ masala vankaya curry రెడీ. చూడండి ఆయిల్ అంతా లీవ్ అయిపోయింది, వంకాయలు కూడా మంచిగా సాఫ్ట్ అయిపోయినాయి, గ్రేవీ కూడా పర్ఫెక్ట్ గ్రేవీ ఉంది. సో ఇట్లాంటి కర్రీని మనం చిన్న చిన్న ఫంక్షన్స్లోకి మనం ఇంట్లోనే మా బగారా రైస్తోని, పూరితోని సర్వ్ చేయొచ్చు, రోటీతో సర్వ్ చేయొచ్చు. సో ఈ కర్రీ కిట్టి పార్టీస్కి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఫైనల్గా మనము ఇందులో మంచిగా హ్యాండ్ ఫుల్ ఆఫ్ ఫ్రెష్గా కరివేపాకు ఉంటే మంచిగా కరివేపాకు యాడ్ చేసేసుకోండి. హ్యాండ్ ఫుల్ ఆఫ్ కరివేపాకు, ఫ్రెష్గా కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకొని షుగర్ షుగర్ ఉంటే షుగర్ వేసుకోండి, లేకపోతే బెల్లం వేసుకోండి. ఒక టీ ఒక టేబుల్ స్పూన్ అంతా షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. ఫైనల్గా కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంది. మీకు ఇంకో కొంచెం థిక్గా కావాలంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి, సరిపోతుంది. సో షుగర్ are బెల్లం ఫైనల్ టచ్, టేస్ట్ అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ఓకే, మీ నా రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నేనైతే ఈ కర్రీని చపాతీలో తిన్నా, అద్దిరిపోయింది. మీరు కూడా రైస్లోకి, పూరీలోకి, బగారా రైస్లోకి అయితే అదిరిపోతుంది. ఇంకా టేస్ట్ చెప్పొద్దు. సో మీరే టేస్ట్ చేసి ఈ కర్రీని ట్రై చేసి కమెంట్స్ చేయండి. బాయ్.